ఐదు కేజీల అరుదైన పుట్టగొడుగు. అనంతపురం జిల్లా కుందుర్పి మండలం జానంపల్లి గ్రామానికి చెందిన రైతు వడ్డే రామకృష్ణ వ్యవసాయ పొలంలో గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఐదు కేజీల అరుదైన పుట్టగొడుగు ఉద్భవించింది. రైతు తెలిపిన వివరాల మేరకు గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు తన వ్యవసాయ పొలంలో చెట్ల పొదల్లో ఐదు కేజీల పుట్టగొడుగు ఉద్భవించిందని దీనిని ఇంటికి తీసుకొచ్చామన్నారు. ఈ పుట్టగొడుగు చూడడానికి గ్రామంలోని ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారని, ఈ పుట్టగొడుగును కళ్యాణదుర్గం కృషి విజ్ఞాన కేంద్రానికి అందజేస్తామన్నారు.
ఉంటుంది సార్, పీకిచ్చింది గుట్ట. ఆ గుట్టలో ఉంది సార్. ఆ గుట్ట పీకిచ్చింది సత్తు ఉంది అది. ఆ గుట్ట పీకిచ్చిందైతే ఉండదు సార్ అది.
చెప్పు వెంకటేష్, దీని గురించి నీకేమన్నా విశేషాలు ఏమన్నా తెలిసింటే.
ఇది మేము ఇది సైన్స్ పరంగా అయితే దీన్ని ఆ, శిలీంధ్రాలు శిలీంధ్ర జాతి మొక్క అంటారు దీన్ని.
ఉమ్.
ఇలాంటి అరుదైన మొక్క ఇంతవరకు అయితే మనం ఎక్కడా కూడా చూసింది లేదు, డైరెక్ట్గా వినింది కూడా లేదు. ఈ యొక్క ఇది అరు- అరు- అరుదైన అరుదైన జాతి కాబట్టి దీన్ని కేవీ కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళకి మనం దీన్ని ఇచ్చినట్లయితే వాళ్ళు పరిశోధన చేసి దీనిపైన దీన్ని ఇంకేమైనా డెవలప్ డెవలప్మెంట్స్ కానీ లేదా ఇది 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 ఏ విధంగా డెవలప్ అవుతుందో, దీని ద్వారా ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయో అనేది అక్కడ తెలుసుకుంటే బాగుంటుంది. దీన్ని ఖచ్చితంగా మనం వాళ్ళకి ఇచ్చినట్టయితే ఉపయోగం ఉంటుందని నా అభిప్రాయం.